జై శ్రీమన్నారాయణ. శ్రీ వేణుగోపాలస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమానికి సమస్తమైనటువంటి యొక్క భక్తులకు, భాగవతోత్తములకు, భగవద్ బంధువులకు స్వాగత సుమాంజలి తెలుపుతూ, తేదీ 8/5/2025 గురువారం నుండి తేదీ 13/5/2025 మంగళవారం వరకు శ్రీ వేణుగోపాల స్వామి వారికి 5 రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఉత్సవాన్ని సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమ వివరాలు: తేదీ 8/5/2025 గురువారం నాడు ఉదయము సుమారుగా 9 గంటల ప్రాంతంలో స్వామివారికి కొట్నం కార్యక్రమం, అంటే పసుపులు దంచడం, ఆ తర్వాత అభ్యంగన స్నానము ఇత్యాదులు జరుగును కనుక ముత్తైదువలు, భక్తులు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమంలో స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇదే రోజు సాయంకాలం సుమారుగా 5 గంటల ప్రాంతం నుంచి పుణ్యాహవాచనము, రక్షాబంధనము, దీక్షా స్వీకారము కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా ఈ పూట కంకణధారణ చేసుకోవచ్చు. అలాగే తేదీ 9/5/2025 శుక్రవారం నాడు ఉదయము సుమారుగా 7 నుంచి 10 గంటల లోపల స్వామివారికి అష్టోత్తర శతకలశాభిషేకము, అలంకారము. సాయంకాలము సుమారుగా 6 గంటల ప్రాంతంలో గోధూళికా సుముహూర్తంలో కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత హోమాదులు కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఉదయమే అగ్నిమథనంతో ప్రారంభమవుతాయి. తేదీ 10/5/2025 శనివారం రోజున స్వామివారికి ఉదయం నిత్యహోమాది కార్యక్రమాలు, నవగ్రహ ఆరాధనలు జరిగి సాయంకాలం పూట సుమారు 6 గంటల ప్రాంతంలో వేద సదస్సు, ఆ తర్వాత డోలోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ ఉత్సవాన్ని సేవించడానికి అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే తేదీ 11/5/2025 ఆదివారం నాడు ఉదయం 7 గంటలకు నిత్యహోమాది కార్యక్రమాలు. ఉదయము ఆ రోజున నరసింహ జయంతి కనుక నృసింహస్వామి వారికి అద్భుతమైనటువంటి యొక్క అభిషేక కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం సుమారుగా 5-7 గంటల మధ్యలో వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కనుక భక్తాదులందరూ ఉత్సవాన్ని సేవించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తేదీ 12/5/2025 సోమవారం నాడు ఉదయం నిత్య హోమాది కార్యక్రమాలు జరిపి సాయంకాలం పూట స్వామివారికి దీపోత్సవ కార్యక్రమం, సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది కనుక భక్తులందరూ కూడా ఆ ఉత్సవాన్ని సేవించి సహస్ర దీపాలంకరణము, ఆ తర్వాత పూలంగి సేవ జరుగుతోంది. అదే రోజున స్వామివారికి తులాభార కార్యక్రమాన్ని ఒకటి ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేసినట్టుగానే చేస్తారు. ఆ ఉత్సవాన్ని సేవించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చివర తేదీ 13/5/2025 మంగళవారం నాడు ఉదయం నిత్య హోమాదులు ప్రారంభమై మహాపూర్ణాహుతి కార్యక్రమం 12 గంటలకు జరుగుతుంది. సాయంకాలం పూట స్వామికి సుమారు 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు బలిహరణాది కార్యక్రమాలు, ఏకాంత సేవా కార్యక్రమం, రంగవల్లి ఉత్సవం, నాగబలి కార్యక్రమం ఉంటుంది కనుక భక్తులందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా, ఆనందించవలసిందిగా, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలిగి సుఖశాంతులతోనే ఉండాలని ప్రార్థిస్తూ అందరినీ ఆహ్వానిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.